రుణమాఫీ గీ పేరింటేనే కారు పాటోలు కత్తి తిప్పుతారు కాంగ్రెస్ సర్కార్ మీద యుద్ధం చేయనీకి. ఇక సర్కారోళ్ళేమో కూట్ల రాయి తీయనోడు కూడా ఏట్ల రాయి తీసినోళ్ళ మీద పడేడుతారు అని కారడ్డాలాడతారు కారు పాటోళ్ళ మీద. ఇక జనాల సంగతి అయితే చెప్పవశం లేదు. ఎవలకు రుణమాఫీ అయిందో ఎవలకు కాలేదో ఎంతెంత అయిందో తెలియక తలకాయలు బద్దలు కొట్టుకుంటున్నారు. మరి గిప్పుడు గీ ముచ్చట ఎందుకంటే గిప్పుడు ఇంకో రుణమాఫీ చేస్తామని మాట్లాడిండు సీఎం రేవంత్ అన్న. మరి గదేం రుణమాఫో గదెంతనో చూద్దాం నడువురిగా. రైతులకు రుణమాఫీ చేసిన చెయ్యిపాటి సర్కారు గిప్పుడు చేనేత కార్మికులకు కూడా రుణమాఫీ చేయనీకి ఆలోచనలు చేసింది.
రైతులకు రుణమాఫీ చేసిండ్రు, 30,000 కోట్ల రూపాయలు చేసిండ్రు. మరి 30 కోట్లున్న మా చేనేత కార్మికులకు చెయ్యండి అని ఈ వేదిక మీద నుంచే విజ్ఞప్తి రావడం జరిగింది. తప్పకుండా 30 కోట్ల రూపాయల రుణమాఫీ చేయడానికి, 30 కోట్లు మంజూరు చేయడానికి అవసరమైన ఆదేశాలను చీఫ్ సెక్రటరీ గారికి ఈ వేదిక మీద నుంచే ఇస్తున్నా.
రైతన్నలకు రుణమాఫీ చేసిండ్రు, మరి మాకు చెయ్యరా, మాకు కూడా చెయ్యాల్సిందే అని అడిగిర్రట నేతన్నలు. ఇక రైతన్నలకే 30,000 కోట్ల రూపాయలు చేసినాం, ఇక నేతన్నలకున్న 30 కోట్ల రూపాయలు మాఫీ చెయ్యలేమా అని అనుకున్నట్టున్నది సర్కారు. గందుకే ఎంబటే 30 కోట్ల రుణమాఫీ చేస్తామని చెప్పిండు సీఎం రేవంత్ అన్న. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ technology యూనివర్సిటీని షురూ చేసిన కార్యంలా గీ మాట చెప్పిండు సీఎం రేవంత్ అన్న. ఇక గా యూనివర్సిటీకి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టిండు.
ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టుకుందామని చెప్పి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు సముచితమని నేను భావిస్తున్నా. తక్షణమే దీనికి సంబంధించిన జీవోను విడుదల చేయండి.
గీ ఏడాదికెంచి గీ యూనివర్సిటీలో చదివే పిలగాళ్లకు నెలకు 2500 స్కాలర్షిప్ ఇత్తనని చెప్పిండు.
ఈ సంవత్సరం చేరిన విద్యార్థిని విద్యార్థులకు కూడా ప్రతి నెల 2500 రూపాయలు వాళ్ళు చదువుకోవడానికి స్కాలర్షిప్ ఇవ్వాలని చెప్పి ఇవాళ వాళ్లకు స్కాలర్షిప్లు కూడా మంజూరు చేస్తున్నాం.
అగో గిట్ల చెప్పుడే కాదు, పిలగాండ్లకు చెక్కులు కూడా పంచిండు సీఎం రేవంత్ అన్న. పిలగాళ్లకు 2500 ఇచ్చిర్రు గాని మహిళలకి ఇత్తనన్న 2500 కూడా గదే చేత్తోటిత్తే మంచిగుంటది, లేకపోతే 6 గ్యారంటీల కొన్ని గ్యారంటీలు ఉత్తముచ్చట్లే అయితాయి అని అనబట్టిండ్రు కొందరు మహిళామణులు. ఇన్నొద్దులు హైదరాబాద్ పట్నం అంటే ముందుగల చార్మినారు, గోల్కొండ కోట, బుద్ధుని బొమ్మ యాదొచ్చేది. కానీ ఇప్పుడు హైదరాబాద్ అంటే హైడ్రానే యాదొచ్చేటట్టు చేసిండు సీఎం రేవంత్ అన్న. ఏ యాళ్లకు ఎటుకెంచచ్చి బిల్డింగ్ కూలుతారో అని చాలా మంది భయపడేటట్టు చేసిండు. కానీ గిట్ల హైడ్రా అని గీ కార్యం ముంగటెందుకు వేసుకున్నాడు అనేది బండి సంజయ్ అన్న చెప్తున్నాడు. ఇనిరాపూరోపరి. అయ్యో పాపం సంటిది, ఇన్నొద్దులు గా ఇంట్లోనే ఆడుకున్నా, చదువుకున్నా, తిన్నా, గిప్పుడు గా ఇల్లే లేకుండా పోయింది అని కూలగొట్టిన ఇంటి దిక్కే చూస్తున్నట్టున్నది కదా. అక్రమంగా కట్టిండ్రు అని హైడ్రా ఆఫీసర్లు ఇల్లు కూలగొట్టుడుతోటి వానల ఓ గుడిసెల నిలబడి పిల్లి కూన లెక్క చూస్తున్నది పాపం సంటిది.
కూలగొట్టేటందుకు మా ఇండ్లులే దొరికినాయా? పెద్దోళ్ళ ఇండ్లు లెవ్వా? గాల మీదకెందుకు పోతలేరు? సీఎం రేవంత్ రెడ్డి అన్న ఇల్లు కూడా అక్రమ జాగల్నే ఉన్నదని నోటీసులు ఇచ్చిర్రు. మరి గిప్పటిదాకా ఎందుకు కూల్చలేదు? జన్వాడ ఫామ్ హౌస్ కూడా కూల్చుతా అన్నారు, గాడికి కూడా ఇంకా ఎందుకు పోలేదు? అంటే పేదోళ్ళైతే ఏం మాట్లాడినా చెల్లదనేనా మీ ధైర్యం అని మస్తుగా గరమైతున్నారు అక్రమం అనే పదం కూడా తెలియని పేద పబ్లిక్. అసలు హైడ్రా అనేది ఎందుకు పెట్టిండ్రో ఇగో బండి సంజయ్ అన్న చెప్తున్నాడు ఇనుండ్రి.
ఇలా భరోసా, రైతు భరోసా మీద కానీ, రుణమాఫీ మీద కానీ, ఇవాళ బోనస్ విషయంలో కానీ, ఇలా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ 2500 రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు, స్కూటీలు ఇస్తున్నారు, నోటిఫికేషన్ ఇస్తున్నారు, ఆసరా పెన్షన్స్ ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఇవి ఎవ్వి ఇవ్వకుండా ఈ అన్ని దృష్టి మళ్లించడానికి హైడ్రాని స్టార్ట్ చేశారు. ఇది ఎక్కడ హైడ్రా? హైడ్రా మీద ఉన్న మంచి విశ్వాసం పోతుంది ఇలా ప్రభుత్వ వ్యవహారాల వల్ల. మొన్నటి వరకు హైడ్రాకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా వ్యతిరేకించే పరిస్థితి ప్రభుత్వమే కొన్ని చేసుకునేది వల్ల.
ఇచ్చిన హామీలను అమలు చేయలేదు కాబట్టే గిట్ల హైడ్రా అని హైడ్రామా కార్యం ముంగటేసుకున్నారట చెయ్యిపాటి సర్కారోళ్ళు. ఏనుగును కొట్టలేక ఎల్కను కొట్టినట్టు చేస్తున్నారు వీళ్ళు. ఏం హైడ్రానో ఏమో పోన్రి అని మస్తుగా గరమైతున్నారు హైడ్రా చేసే పనులను చూస్తున్న పబ్లిక్. అబ్బా, గీ ముచ్చట ముందుగా లేరికైతే మంచిగుండు కదా. ఎంత దూరం ఉన్నదని చూడకుండా ఆటోనో బస్సో ఏ దొరికితే అది పట్టుకొని పోయి మరీ పట్టుకొచ్చుకునేదాన్ని. ఉత్త పున్నానికి పైసలు ఖర్చు అయ్యే కదా అని మస్తుగా ఫీల్ అవుతారు కొందరు గీ ముచ్చట చూస్తేనైతే. ఫ్రీగా ఫినాయిల్ తాగేటోళ్ళందరికీ గీ వార్త అంకితముల్లా. గా చిన్న బకెట్లు ఏం సరిపోతాయన్నా, జర్రంత పెద్ద బకెట్లు తెచ్చుకోనుంటివి, లేకపోతే ఓ 2 ట్యాంకులు తెచ్చుకోనుంటివి, మంచిగా నిండా నింపుకొని ఇంటికి పట్టుకపోయేటోన్వి, ఎక్కువైతే అమ్ముకునేటోన్వి. అయ్యో గా అన్న బగ్గ మొహమాట పడుతున్నట్టున్నాడు, లీటర్ బాటిలే పట్టుకొచ్చుకున్నాడు. గీ అవ్వలు కూడా చిన్న చిన్న బకెట్లే తెచ్చుకున్నారేందో. ఇంట్లో టైంకు పెద్ద బకెట్లు దొరకలేవు కావచ్చు గాని ఒక్కలు ఇద్దరితోటి మొదలయ్యి చక్కెర సుట్రంగా గుమిగూడిన గండు సీమ లెక్కనే చుట్టుముట్టిండ్రు కదా ట్యాంకర్ను. ఏయ్ జరుగుర్రా అబ్బాయి జరుగుర్రి, ముందుగల నేనచ్చినా. ఏయ్ నువ్వే జరుగు, ట్యాంకర్ కింద పడుతోటే ఊరికొచ్చింది నేను. అన్నా అన్నా జరంత జరగరా అదుర్రే, ఓ 10 లీటర్లే పట్టుకపోతా. అరే నీ అవ్వ, పడ్డోడు పడ్డాడు, జరంత గట్టిగానే పడితే మంచిగుండు, పాలు ఇంకా ఫాస్ట్ గా బయటికి వచ్చేటి కదా అని గిట్ల తీరు తీరు మాటలతోటి పాల ట్యాంకర్ సుట్రంగా గుమిగూడిండ్రు గీ జనం. నల్గొండ జిల్లా మిర్యాలగూడకెంచి నకిరేకల్ పోతున్న గీ పాల ట్యాంకర్ బోల్తా కొట్టింది. పీన్గ కోసం చూస్తున్న గద్దల్లెక్క ఎంబటే ఏది దొరికితే గది పట్టుకచ్చుకొని పాలన్నీ ఎత్తుకపోయిండ్రు గీ ఇల్లు. మరి లారీ లోపటున్న డ్రైవర్కేమన్నా దెబ్బలు దాకినయా, అంబులెన్స్ కు ఫోన్ చేసి దావఖానాకు పట్టుకపోదామా అనైతే ఆలోచన చెయ్యలే. గట్లున్నది జనాల మానవత్వం. 10 రూపాయలు పెడితే దొరికే పాలకు కూడా గిట్ల కక్కుర్తి పడుతున్నారంటే ఇంకీళ్లకు బంగారం దొరికితే బాడీలను డెడ్ బాడీలు చేస్తారు కావచ్చు అని కారడ్డమాడుతున్నారు గీ జనాలను చూసిన కొందరు పబ్లిక్. సరే పబ్లిక్, ఇంకో 2-3 వార్తలు మిగిలిన్నాయి కానీ వాటిని చెప్పుకునే దానికంటే ముందుగల మా ముసలి మోతెవరి ఏ మిగురం ముంగటేసుకున్నాడో ఇయ్యాల ఒకసారి అరుచుకున్నదాం పాన్రి. ఓ దాదా ఏం చేస్తున్నావే?
గులాబీల జెండలే రామక గుర్తును గుర్తుంచుకో రామక, గులాబీల జెండలే రామక గుర్తును గుర్తుంచుకో రామక, పెద్ద మనిషి కేసీఆర్ రామక తెలంగాణ తెచ్చినాడే రామక, గులాబీల జెండలమా గులాబీల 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 జెండలే రామక గుర్తును గుర్తుంచుకో రామక.
అగో గులాబీ జెండలు అనుకుంటా కారు పార్టీ కండువాలు మెడలేసుకొని ఎగురుతున్నావు. ఇంతకు ఇప్పుడు మీ కారు పార్టీ ఏం ఎలుగబెట్టిందని ఎగురుతున్నావు?
ఏం ఎలుకబెట్టుడు అని మాట్లాడతానవేందే ఎలుక మూతిదానా? మా పార్టీ నుంచి జంప్ అయినోళ్ళ పదవులు ఊసిపోబోతానయి, అందుకే ఈ ఆనందం. ఏ ఎగుర్ర లచ్చులు, గులాబీల జెండలమ్మా గులాబీల జెండలమ్మా ఓట్లు రాబోతున్నాయి రామక, మన కారు గుర్తు గుర్తుంచుకో రామక.
ఓహో, మీ కారు పార్టీల నుంచి చెయ్యి పార్టీలకు జంపైన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణ షెడ్యూల్ ఇడవలనని హైకోర్టు స్పీకర్కి ఇచ్చిన ఆదేశాల గురించి తెలుసా నువ్వు గింతగానం సంగడ బింగడ ఎగురుతున్నావు?
అవును, హైకోర్టు చెప్పినట్టు స్పీకర్ సారు ఏ నిర్ణయం తీసుకోలేదనుకో, అప్పుడు హైకోర్టు వాళ్ళ పదవులను ఊడప్ప చేస్తుందట్రా. ఇక అప్పుడు ఉంటదిరా 10 మంది ఎమ్మెల్యేల ముఖ చిత్రం. ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ముల్లే చదురుకున్నా మూట చదురుకున్నా మీ పార్టీ నుంచి వెళ్ళిపోతా ఉన్నా ఏమున్నదక్కో అట్లుంటది కావచ్చు.
అయ్యో, ఎందుకు గంతగానం శంగలిస్తున్నావు పెద్ద మనిషి? గీ జంపింగ్లు అనేటి నిరంతర ప్రక్రియ. ఎవల అవసరాలను బట్టి వాళ్ళ దారులు వాళ్ళు ఎంకులాడుకుంటారు. గీ 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటేసినంత మాత్రాన మీ కారు పార్టీ అధికారంలోకి వత్తదన్నంత శంకలు గుద్దుకుంటున్నావు.
అరే ఓ దేడిది మాకు దానా, మా పార్టీల నుంచి వెళ్ళి చెయ్యి పార్టీలకు జంప్ అయిన ఆ ఎమ్మెల్యేల జాగలల్లో మళ్ళీ ఎలక్షన్లు వచ్చేది ఉంటే మళ్ళీ మా కారు పార్టీ గెలుతుంది కావచ్చు. అయ్యో, మా పార్టీ నుంచి వెళ్ళి ఏరే పార్టీలకు పోయినా ఆ ఎమ్మెల్యే జాగలల్లో కొత్త ఎమ్మెల్యేలు వచ్చి చేరేది ఉంటే మాకు ఎంతో కొంత మా కారు పార్టీకి బలం రాదా? రాదురా.
అత్తది. ఇంకా ఈ 4 ఏళ్ళు చెయ్యి పార్టీ అధికారంలో ఉంటది కాబట్టి కారు పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే ఏమత్తది? చెయ్యి పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే నియోజకవర్గానికి ఏమన్నా పనులన్నా అవుతాయి అని చెయ్యి పార్టీ అభ్యర్థులకే జనాలు ఓట్లు గుద్దితే ఏం చేస్తారు మీరు?
అవు అవు, అట్లా కూడా గుద్దే ఛాన్స్ ఉన్నదిరా లచ్చులు జనాలు. కానీ ఇప్పుడు ఇండ్లు కూలగొడుతున్న హైడ్రా చేయబట్టి, మహిళలకు ఇత్తనన్న 2500 రూపాయలు చేయబట్టి, రైతులకు చేతనన్న 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయబట్టి, పంట సాయంగా ఇత్తనన్న 15,000 రూపాయల రైతు భరోసా చేయబట్టి, ముసలిలోకి ఇత్తనన్న 4,000 రూపాయల పింఛన్లు చేయబట్టి, పెళ్లి అవుతున్న ఆడిబిడ్డలకు ఇత్తనన్న లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చేయబట్టి, ఇప్పుడున్న రేవంత్ సారు సర్కార్ మీద జనాలలో కొంత వ్యతిరేకత ఉన్నదిరా. అదే ఇప్పుడు కనుక 10 మంది ఎమ్మెల్యేల స్థానంలో ఓట్లు వచ్చేది ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మా కారు పార్టీ గెలిచే ఛాన్స్ ఉన్నది. ఏమంటావురా?
మీ కారు పార్టీ 10 ఏళ్ళ అధికారంలో ఇచ్చిన అన్ని హామీల నెరవేర్చిందా? అందుకే చెయ్యి పార్టీకి ఇంకా కొన్ని రోజులు టైం ఇచ్చి చూద్దామని జనాలు అనుకొని మళ్ళీ ఛాన్స్ ఇస్తే గప్పుడేం చేస్తావు చెప్పు?
అయ్యో తాల్తు పచ్చిదానా, ఇప్పుడున్న 10 మంది ఎమ్మెల్యే జాగాలల్లా మళ్ళీ మా కారు పార్టీ 10 మంది ఎమ్మెల్యేలు గెలిచినా కూడా ఈ 5 ఏళ్లలో మా కారు పార్టీ అయితే అధికారంలోకి రాదు. కానీ మా కారు పార్టీ నుంచి మళ్ళీ జంపు కావాలనే ఆలోచన రావాలన్నా కూడా ఇప్పుడు కడవ ఎమ్మెల్యేలు జర్రంతా భయపడతారు కదా, అయ్యో ఎంతో కొంత మన కారు పార్టీకి ధైర్యం కదా రా, అందుకోసమేమో ఆనందం.
అవును గదైతే కరెక్టేనే. ఆ పని ఎవరు చేసినా తప్పే. ఓ పార్టీలో గెలిచి అధికారం లేదు కదా అని అధికారం ఉన్న పార్టీలకు వలసబోవుడు ఇది రాజ్యాంగ విరుద్ధమే.
అయినా అరే లస్కులు, ఈ చెయ్యి పార్టీలదైనా ఏం పద్ధతి అన్నట్రా? దేశం మొత్తంలో మా ఎమ్మెల్యేలను గుంజుకుంటాంది పువ్వు పార్టీ అని ఓ పక్క మొత్తుకుంటేనే, మరి కడమ పార్టీల నుంచి రాజీనామా చేయని ఎమ్మెల్యేలను ఈ చెయ్యి పార్టీలు ఎందుకు తీసుకుంటారు చెప్పు? అంటే మందికేమో మంగళవారం, వీళ్ళకేమో సోమవారం అన్నట్టారా? ఈ పద్ధతి పద్ధతే కాదు ఇది.
అంతకు మొదలు మీ కారు పార్టీలు కూడా గట్లనే చేసిండ్రు. కానీ ఇక ఇప్పుడు హైకోర్టు స్పీకర్ సార్కి ఇచ్చిన నోటీసుల బట్టైనా చెయ్యి పార్టోళ్ళు కొత్తగా పార్టీలకు వచ్చేటోళ్ళ గురించి ఆలోచిస్తారో లేదో చూడాలి మరి.
వీళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకోకుంటే కోర్టులు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అట వీళ్ళని విడిచిపెడతారా లేకుంటే? అయినా మనల్లో మనం ముచ్చట బుజ్జి, ఇప్పుడు ఎక్కడ అధికారం ఇచ్చి అక్కడికి పోయి వాళ్ళే ఈ లీడర్లు రేపటి కల్లా ఈ చెయ్యి పార్టీలు కూడా అధికారం కోల్పోయేది ఉంటే వాళ్ళు ఈ పార్టీలు ఉంటారని గ్యారంటీ ఉంటుందా? అసొంటోళ్ళను వీళ్ళు ఎట్లా నమ్ముతారు కావచ్చు, మరి వీళ్ళ పార్టీలకు ఎట్లా తీసుకుంటారు కావచ్చు?
అది ఏ పార్టీలైనా ఉండేదే కాదే తాత. ఇప్పుడు కారు పార్టీలున్న లీడర్లైనా ఒకప్పుడు వేరే పార్టీల నుంచి వలస వచ్చినోళ్ళే కాదే. ఆ ఆలోచన ఒక్క పార్టీ ఆలోచిస్తే ఎట్లా? అన్ని పార్టీలు ఆలోచనలు చేసుకోవాలి.
గట్ల ఆలోచించేది ఉంటే మన కాడ రాజకీయాలు గిట్లెందుకుండు. కానీ అరే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రాల సార్ని అయితే మస్తు మెచ్చుకోవాలరా. నాకు బాగా నచ్చింది ఆయన మాట్లాడిన ముచ్చటైతే. ఎవ్వలైనా కూడా మా పార్టీలకు రావాలంటే ఖచ్చితంగా అవతల పార్టీలో రాజీనామా చేసి మా పార్టీలకు రారి, మళ్ళీ వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అనేది చూసిన తర్వాతనే మేము మా పార్టీలకు తీసుకుంటామని చెప్పిండట్రా. మస్తు మంచిగా అనిపించింది, మెచ్చుకోవాలి సార్ను.
అది ఇప్పుడే కాదే తాత, రాబోయే తరాల నాయకులకు కూడా మంచి పాఠమసుంటిది.
అప్పటికి జీవన్ రెడ్డి సారు కుర్దుగా చెప్పిండు, మన చెయ్యి పార్టీ ఏరే పార్టీ ఎమ్మెల్యేలను మన పార్టీలకు గుంజుకునుడు గురించి ఆలోచించద్దు, మనం ప్రజలకు చేస్తామని చెప్పిన ఆ పనుల గురించి ఆలోచించాలి, అవి పూర్తి చేయాలని చెప్పిండు. అయినా మనల్ని మన ముచ్చట కూడా ఏంటంటే, చెయ్యి పార్టీ ఏరే పార్టీతోటి పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేకుంటేనే పూర్తి స్థాయి అధికారం ఇచ్చిళ్ళు జనాలు. అసంటప్పుడు వీళ్ళు జనాల గురించి ఆలోచించాలి కానీ ఏరే పార్టీ ఎమ్మెల్యేలను చేర్పించుకునే గురించి ఆలోచిస్తారా?
అది ఆలోచించకుంటూ ఉంటే వచ్చే 5 ఏళ్ల నాటికి ప్రజలు కూడా వాళ్ళని మర్చిపోతారు, వాళ్ళని కూడా మార్చుతారు అంతే.
అరే అసలు ఇప్పుడు మన ఎమ్మెల్యే కూడా మన కారు పార్టీలో గెలిచే చెయ్యి పార్టీలోకి పోయిండు కదా, కాబట్టి మన ఎమ్మెల్యే పదవి కూడా ఊడప్పయ్యే కథ ఉన్నది. కాబట్టి మనం ఇప్పటి సంధ్య ఓట్ల ఉద్దానికి సిద్ధం కావాలరా. మన కార్యకర్తలందరికీ మనం ఫోన్లు చేయాలి.
ఎవరున్నారు తాత, మన ఇద్దరే ఉన్నాం కదా మన ఊళ్ళే. ఆ పాత ఎమ్మెల్యే తీసుకుపోయిండు అందరినీ.
వచ్చిన అన్యాయం పాడుగాను ఆయన పోయేటోడు ఒక్కడు పోక మన కార్యకర్తలను కూడా గుంజుకొని పోయిండారా. అయినా కూడా ఇడిచేది లేదు. మన కార్యకర్తలందరినీ బతిలాడో బామాలో మళ్ళీ మన కారు పార్టీలో గుంజుకొచ్చుకోవాలి. ఇవాళ రాత్రి నుంచే ఇంటింటికి తిరిగి గదులు పట్టుకొని బతిలాడి మళ్ళీ ఆ పూతం పెట్టే పని చేద్దాం. ఓకే.
పెద్ద మనిషి పోయిన వాళ్ళని పోయిన సందానం ఉండనియ్యు. నువ్వు పోయి వాళ్ళని గెలికితే వాళ్ళొచ్చి నిన్ను గెలికి నీ ఒళ్ళంతా సాపు చేసినా చేస్తారు. సప్పుడే కూక.
ఏంది ఊకునేది? మా కారు పార్టీలను చెయ్యి పార్టీలు గెలికినప్పుడు మేము ఆ చెయ్యి పార్టీలను గెలకకుండా ఊరుకుంటామా? ఏ రారా లస్కులు రారా, మనం విడిచిపెట్టద్దు అసలే.
చూసినారులా, కారు పార్టీలకెంచి చెయ్యి పార్టీలకు జంపైన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల పైన షెడ్యూల్ విడుదల చేయాలని చెప్పింది కోర్టు. మరి తెలంగాణ స్పీకర్ సార్ ఏం చేస్తాడో అటెనక కోర్టు ఏం చెప్తుందో గాని చూడాలి. మరి ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలకు జంప్ అయ్యేటోళ్ళు గిప్పటికన్నా మారతారో లేరో. ఇక ప్రతిరోజు లెక్క లిల్లీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరి అవి కూడా చూసారు ఇక.
గణపతిని పెట్టి మూడొద్దులు కూడా అయితేనే లేదు గాని గప్పుడే చూడుండ్రి మండపాల కాడ దొంగ బద్మాష్ గాన్లు ఎట్లా మోపైనరో. గణపతి చేతుల లడ్డులు పెట్టుడే ఆలస్యం, దొంగల కండ్లన్నీ లడ్డుల మీదనే పడ్డాయి కదా. మరి వేలం పాటల లడ్డులను వేలకు వేలు పెట్టి ఎవలు కొనాలే? రాత్రిపూట అందరి యాకం నిద్రపోయినాక ఎత్తుకపోతే ఒక పనైపోద్ది అని అనుకున్నారో ఏందో గాని గీ బద్మాష్ గాళ్ళందరూ గీడున్న మండపంలోకి పోయి గణపతి చేతులున్న లడ్డును ఎత్తుకపోయిండ్రు. గిట్లా మేడ్చల్ జిల్లా కీసరల జరిగింది ఇది. ఇదంతా ఆడున్న సీసీ కెమెరాల రికార్డ్ అయ్యే వరకు ముచ్చట బయటపడ్డది. ఇగి ముచ్చట మీద తెల్లారి పోలీసోళ్లకు కంప్లైంట్ చేసే వరకు కేసు బుకింగ్ చేసుకుని లడ్డు దొంగలను పట్టుకునే పనుల పడ్డారట పోలీసోళ్ళు. చూసిండ్రు కదా పబ్లిక్, గణపతి పండుగ పేరు మీద దొంగలు ఎట్లా మోపైనరో. మంచిగా పూజలు భజనలు అన్న అయినాక అందరి యాకం గాఢ నిద్రలుంటే గిసొంటి దొంగలు వచ్చి ఆళ్ళ పనులు వాళ్ళు చేసుకొని పోతున్నారు. మరి గిసొంటోళ్ళు మీ గణపతి కాడికి వచ్చినా అత్తరు జర పైలం మరి పబ్లిక్. వారేవా, గిడున్న గణపతిని చూసిండ్రా భక్తులకెట్లా దీవనార్తలు పెడుతున్నాడో. గణపతిని చూస్తే మొత్తం వెరైటీగా కొబ్బరి కుడుకలతోనే తయారు చేసిండ్రు భక్తులు. ఒక్క దీవనార్తులే కాదు, కనురెప్పలు కొట్టుకుంటా తొండంతోని తీర్థం కూడా పోతున్నాడు గీ గణపతి. కోరుట్ల కాడ పెట్టిండ్రు గీ వెరైటీ గణపతిని. అయితే గిడున్న భక్తులు 17 ఏండ్లకెంచి గణపతిని పెడుతున్నారట. ప్రతి ఏడాది ఏదో ఒక రూపంలో వెరైటీ గణపతిని తయారు చేస్తున్నారట. ఇగి తాప 516 కుడుకలతోని 15 రోజులు కష్టపడి గీతీరుగా గణపతిని తయారు చేసిండ్రన్నట్టు. ఇక ఆ దర్శనానికి వచ్చే భక్తులు గణపతి కాళ్లకు మొక్కితే చేతులతోని ఆశీర్వాదం పెట్టుడు, తొండంతోని తీర్థం పోసుడు గీ గణపతి స్పెషాలిటీ అన్నట్టు. ఇగి ముచ్చటెరకైన చుట్టుముట్టోళ్ళు దర్శనం కోసం మస్తుగా లైన్లు కడుతున్నారట మండపానికి. కెమికల్స్ తోని రంగులతోని తయారు చేసే గణపతుల కంటే గిట్లా పర్యావరణాన్ని కాపాడేటట్టు గీళ్ళు చేసిన గణపతులు మంచిగున్నాయి అనుకుంటా ఇళ్లను తారీఫ్ చేస్తున్నారు చాలా మంది గిది చూసినోళ్ళు. ఇగి ముచ్చట ఇట్లుంటే భద్రాచలం కాడున్నోళ్ళు చూడుండ్రి గణపతిని ఏడ నిలబెట్టిండ్రో. గణపతి పండుగ వచ్చేది ఆనకాలం కాబట్టి వరదలు చేయబట్టి ఎప్పటికీ మండపంలో నీళ్ళొచ్చి పరిశాన్ అవుతున్నామని ఏకంగా వాటర్ ట్యాంకు కింద మండపాన్ని తయారు చేసి దాంట్లో గణపతిని పెట్టిండ్రు గిట్లా. ఇక ఆ మండపం ఎక్కనికి మెట్లను కూడా తయారు చేసిండ్రు. ఇక ముచ్చట వైరల్ అయ్యే వరకు ఈ ఐడియా సూపర్ అనుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. మేడి పండు సూడ మేలిమయ్యుండు పొట్ట విప్పి సూడ పురుగులుండన్నట్టు గిడ చూసిండ్రా పసుపు ప్యాకెట్ల పేరు మీద గంజాయి దందన ఎట్లా చేస్తున్నారో. కూరల్లో వండుకునే పసుపు ప్యాకెట్లు తయారు చేస్తున్నట్టు కలరింగ్ ఇచ్చుకుంటా లోపల మొత్తం గంజాయి ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారట గిట్లా. హైదరాబాద్ ధూల్పేట కాడ జరిగింది ఇది. పసుపు దందా చేసుకునే ఆడున్నొక ఆమె మెల్లగా గంజాయి దందాన్ని షురు చేసిందట. ఎవ్వలకు అనుమానం రాకుండా పసుపు అమ్ముతున్నట్టే కావలసినోళ్లకు లోపల గంజాయి పెట్టి అమ్ముతున్నదట. ఇక ముచ్చట ఎరికైనా ఎక్సైజ్ పోలీసోళ్ళు వచ్చి షేకింగ్ చేసే వరకు అసలు ముచ్చటంతా బయటపడ్డది. ఆమెను అరెస్టు చేసి స్టేషన్ కు పట్టుకుపోయినరట. గంజాయి చాక్లెట్లు, విస్కీ ఐస్ క్రీంలే కాదు, ఇప్పుడు కొత్తగా పసుపు ప్యాకెట్ల పేరు మీద కూడా గంజాయి దందా చేస్తున్నారంటే ఇక రేపు రేపు ఇంకే నీకు మతులు పడతారు స్మగ్లర్లు. వరదలు చేయబట్టి విజయవాడ పబ్లిక్ అందరూ ఆగమాగమైనరు కదా. ఇక ఇప్పటికే వాళ్లకు సాయం చేయనీకి కొందరు లీడర్లు, సెలబ్రిటీలు విరాళాలతోని ముందుకొచ్చిండ్రు. అయితే వాళ్లకు సాయం చేయనీకి గిడున్న చిన్నపిల్లలు కూడా పెద్ద మనసుతోని వాళ్ళ పాకెట్ మనీని కూడా విరాళంగా ఇచ్చిండ్రు. 100, 50, 20, 10 ఎంతుంటే అంత ఇంటికాడ నుంచి బల్లకు పట్టుకొచ్చి వాళ్ళ వంతు సాయం చేసిండ్రు గిట్లా. పశ్చిమ గోదావరి జిల్లా పడమర విప్పర్రులున్న ఒక బల్లె జరిగింది ఇది. మంచి పని చేయనీకి మంచి మనసుంటే చాలు, వయసుతోని సంబంధం లేదని నిరూపించిండ్రు గీ పిల్లగాండ్లు. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు ఇల్లు నిజంగా సూపర్ అనుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసినుల్లా. ఇక ఇవుల్లా ఇయ్యాల్టి కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోనరే. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తుంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటా మళ్ళా, టాటా, నమస్తే.